హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vindhuganam. మళ్ళీ ఏం చేసేస్తుందబ్బా అని ఆలోచిస్తున్నారు కదండి. మాయా లేదు మంత్రం లేదు అంటూనే మ్యాగీ చేసేస్తున్నానండి. మ్యాగీకి చికెన్ని జోడించి చికెన్ మ్యాగీ అయితే చేసేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలకి ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఈ రకంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. వావ్ వండర్ఫుల్ చికెన్ మ్యాగీనా, మరి ఎలా చేయాలి అని అనుకుంటున్నారు కదా. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఏం లేదండి, స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకొని, అందులోకే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకొని, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి, అది కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ అయితే వేసేసి అందులోకి అది మొత్తం మంచిగా మిక్స్ చేసి కాసేపు, ఇంకా అందులోకే మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేయాలండి. వేసేసి కాసేపు మొత్తం వేయించాలి చికెన్ని ఆ టొమాటో, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్లో. కాస్త ఫ్రై అయిన తర్వాత అందులోకి పసుపు, సాల్ట్, కారం, ఇంకా మ్యాగీ మసాలా వేసేసి మంచిగా మిక్స్ చేసేసి 2 మినిట్స్ మూత పెట్టేయాలండి. ఇక 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసేసి మనకి కావాల్సినన్ని వాటర్ అయితే వేసేసుకొని, వాటర్ మరుగుతున్నప్పుడు ఈ మ్యాగీని అయితే వేసేసేయాలండి. నేనైతే 10 రూపీస్వి 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇంకా మంచిగా వేసేసిన తర్వాత అటు ఇటు ముంచి ఆ వాటర్లో మంచిగా మిక్స్ చేసేసి 2 మినిట్స్ మూత పెట్టేయాలండి. 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసేసి కొత్తిమీరతో సర్వ్ చేసుకొని తింటే అబ్బాబాబా చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలే కాదు పెద్దలు కూడా ఎవరైనా వావ్ అనాల్సిందేనండి, అంత బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్లో వీడియోస్ నచ్చితే మీ శృతి ఇలాంటి శృతి మెత్తని ఫింగర్స్తో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరింత ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉంటాను, బాయ్ బాయ్.